Hi friends, welcome to my channel. మనం రాజమండ్రి నుండి యానం వచ్చాం. ఈ యానం దారిలో వెళ్తున్నాం. ఈ దారి అంతా, యానం దారి అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఏనుగుతోటి శివలింగం పూజించడం. దీన్ని బీచ్ రోడ్ అంటారు. బీచ్ రోడ్ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. భరతమాత స్టాచ్యూస్, జాలర్లు, పడవ మీద జాలర్లు, అక్కడ చేపలు పట్టేవాళ్ళు, అంతా అంతా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ పార్కులాగా మొత్తం ఈ బీచ్ రోడ్ అంతా రకరకాల స్టాచ్యూస్ తోటి అందరూ వచ్చి కూర్చుంటారు. జాగింగ్ చేసే వాళ్ళు ఉంటారు, ఈ వ్యూ చూడ్డానికి వచ్చేవాళ్ళు ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి యానం వచ్చి చూస్తారు. ఇక్కడ అన్నీ చాలా చౌకగా దొరుకుతాయని చెప్తారండి. మొత్తం ఈ యానంలో చాలా బాగుంటుంది. ఈ పార్క్ చూడండి ఎంత అందంగా ఉందో చూడడానికి, ప్రశాంతంగా చాలా బాగుంది. ఆ వ్యూ పాయింట్ చూడండి ఎంత అందంగా ఉందో. రాజీవ్ గాంధీ స్టాచ్యూ, కొబ్బరి చెట్లతోటి మొత్తం ఎంత ప్రశాంతంగా ఉందో. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా యానం వెళ్తే కనుక తప్పకుండా చూడండి. పడవలు మొత్తం ఆ రోడ్డు అంతా చూడండి. మేము వెళ్ళిందేమో ఈవినింగ్ ఏమో, ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి.
1700.
భారతమాత విగ్రహం. ఈ బ్రిడ్జి చూడండి, ఈ కనిపించే బ్రిడ్జి యానం నుండి అమలాపురం, రావులపాలెం, భీమవరం మీదుగా వెళ్తుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.